మనిషికి కడుపులు బాధలు వస్తాయి ఎవరైనా తిరిగేటప్పుడు ఆఫీస్ వెంబడి వారం.
ఎన్ని రోజులు తిరుగుతాం సార్? పొద్దున్న లేచే పనికి పోయి
మన దొంగ సంతకం మన పెట్టినామంటే మన కొని పెట్టినది ఇట్లా పెట్టాయా?
అదెல்லாம் పర్లేదు, సెట్ కొని పెట్టినప్పుడు అది తహసీల్దార్ వచ్చిన తర్వాత అడుగు.
కొని పెట్టినది ఇట్లా పెట్టావు.
నువ్వు నా సంతకం ఎందుకు పెట్టినావు?
దొంగ సంతకం ఎందుకు పెట్టినావు?
తహసీల్దార్
తహసీల్దార్తో పనిలే. నేను ఇంగ్లీష్లో చేస్తా
దొంగ సంతకం ఎందుకు పెట్టావు?
తహసీల్దార్ వచ్చిన తర్వాత అడగవయ్యా, ఇవెல்லாம் మాకు సంబంధం లేదు.
సంతకం, తెలుగులో సంతకం అంటే నువ్వు కోర్టుకు రావాలంటే ఇంగ్లీష్లో చేస్తా సంతకం, తెలుగులో ఎందుకు చేస్తావు?
తహసీల్దార్తో పెట్టించినాడా
తహసీల్దార్ వచ్చిన
అది తహసీల్దార్
అడగండి,
తర్వాత అడుగు.
పెట్టమని చెప్పినాడు సంతకము.
శేఖర్తో పెట్టించినాడా అని అడగండి,
తహసీల్దార్ వచ్చిన తర్వాత అడుగు.
తహసీల్దార్ నీ
తులసి స్వామితో పెట్టించినాడా
తహసీల్దార్ వచ్చినాక
తహసీల్దార్కి
అని అడగండి.
అడుగు.
ఇచ్చినాడా నీకు ఇచ్చినాడా? ఇది తహసీల్దార్ అది
తహసీల్దార్ వచ్చిన తర్వాత
దొంగ సంతకాలు
ఎవరో
అడగవయ్యా.
ఎందుకు పెట్టినావని చెప్పమను.
మాట్లాడకూడదు కదా.
ఇవెல்லாம் నాకు అవసరం అందరు కాదు, ఆ
ఈ సంతకము
ఈ సంతకాలు ఎందుకు పెట్టినావంటే,
నాది కాదు.
ఈ సంతకాలు నువ్వు ఎందుకు పెట్టినావు?
ఇవెல்லாம் ఇవెல்லாம் ఏం లేదు, తహసీల్దార్ వచ్చినాక అడుగు అంతే.
దొంగ సంతకాలు ఎందుకు పెట్టినావని అడుగుతున్నామంటే,
అవెல்லாம் పర్లేదు, మీరే కొన్ని చేయలేదు, మీరు సొంతం పెట్టేది మీరు.
యాదే నువ్వు ఫారం నీదే కావచ్చు, ఈ సంతకం ఎవరిది
కానీ కానీ నువ్వు పాస్బుక్ అప్లై చేసినా అప్లై కానీ నాకు తహసీల్దార్ వచ్చిన తర్వాత మాట్లాడంతే.
అంటే యాభై పెట్టాడు.
అంతవరకు
నువ్వు దొంగ సంతకాలు ఎందుకు పెట్టినావని అడుగుతున్నాం.
మాకు అవెல்லாம் లేదు, తహసీల్దార్ వచ్చినాక అడుగు అది.
నీకు ఉండు.
మళ్ళీ చలానా కట్టాలని వస్తున్నాం అన్నమాట. ఎన్ని మాటలని చలానాలు కడతాం? మళ్ళీ చలానా కట్టాలని వస్తున్నాం అన్నమాట. ఎన్ని మాటలని చలానాలు కడతాం?
అది బనగానపల్లి మండలం సార్, పల్లాపురం గ్రామం.
ఇక్కడ చూసి మాట్లాడు.
బనగానపల్లి మండలం పల్లాపురం గ్రామం. మాకు పల్లాపురంలో రెండు ఎకరాల ఎనభై సెంట్లు పొలం ఉండే. నా కొడుకు రిజిస్ట్రేషన్ చేయించిన తర్వాత పాస్బుక్ నా కొడుకు అప్లై చేసినారు పోయిన నెల రెండో తారీఖు. రెండో తారీఖు అప్లై చేస్తే నెల రోజుల నుండి ఇంతవరకు పాస్బుక్ ఇవ్వలేదు. ఆఫీసులో ఖర్చులు కానీ ఇరవై వేలు డబ్బులు డిమాండ్ చేసినాడు
ఎవరు?
ఎవరు డిమాండ్ చేస్తుంది?
విఆర్ఓ
ఏం పేరు?
ఏం పేరు?
నాగేశ్వరరావు.
ఎక్కడ, ఏ ఊరికి విఆర్ఓ?
వెంకటాపురానికి విఆర్ఓ, పల్లాపురానికి విఆర్ఓ. ఇరవై వేలు ఇచ్చేంత వరకు చేయనని దాన్ని ఇప్పుడు ఏం చేసినాడంటే సుక్కల భూమి కిందనే రిజెక్ట్ చేసినాడు సార్, డబ్బులు ఇవ్వనని. మేము ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అన్నీ పెట్టినాము. అదే సర్వే నెంబర్కు ఐదు బై రెండు సర్వే నెంబర్కు మా అన్న కొడుకు అదే సర్వే నెంబర్లో పాస్బుక్ ఇచ్చినారు. అది ఆన్ ఆన్లైన్లో అయ్యింది, అన్నీ అయినాయి. మా దానికి ఎందుకు కాదు సార్? డబ్బులు ఇవ్వలేదని కదా ఈ విధంగా రైతులను గోడాడిస్తుండేది. ఇతని ఎమ్మడే సస్పెండ్ చేయడమా జైలు పంపించడమే చేయాలి సార్. ఇట్లా లేకపోతే చాలా అందులో అదే ఒకటి సార్,
ఏ- ఏం చేశాడు దాంట్లో? ఫోర్జరీ చేశాడు ఏమన్నా?
దీనిలో వచ్చేసి తన
సంతకాలు ఊర్లో విజిట్ చేసినాము అని విజిట్ చేసిన వాళ్ళకి దొంగ సంతకాలు పెట్టారు.
డిక్లరేషన్
దాంట్లో
మీదేది సంతకం అందులో?
సర్టిఫికెట్లు అన్ని దొంగ సంతకాలు చేస్తాడు.
దాంట్లో నా కొడుకు నేను పాస్బుక్ అప్లై చేస్తే నేను సంతకం చేసినట్టు అది రిజెక్ట్ చేయని నేను పెట్టినట్టు నా పేరు బి శేఖర్ అని తెలుగులో మెడిసిన్ చేసినాడు.
ఏ పేరు మీద అందులో?
నేను తెలుగులో అసలు చేయను సంతకం, నేను ఇంగ్లీష్లో చదువుతాను, నేను ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు చదువుకునే కాబట్టి. ఇది ఎందుకు చేసినావు అని అంటే అదెల్లా నీకు అనవసరం అయ్యా, అదెల్లా నీకు అనవసరం, తహసీల్దార్ని అడుగు, ఎంఆర్ఓని అడుగు అంటాడు.
తహసీల్దార్ సార్తో మాట్లాడండి అంటున్నాడు.
నేను అప్లికేషన్ ఇచ్చినది నీకు కదా, నిన్ను అడుగుతా.
ఎవరు ఫోర్జరీ చేసిన? ఎవరు సంతకాన్ని ఫోర్జరీ చేసిన?
నాగేశ్వరరావు. ఈ నలుగురు ఫోర్ జీరోనే సార్, ఫోర్ జీరో చేసి విఆర్ఓ విఆర్ఓ వెంకటాపురం విఆర్ఓ అది
ఎవరు? నాగేశ్వరరావు ఎవరు?
ఈ నాలుగు సంతకాలు ఫోర్జరీ చేసినట్టుగా అందరు.
ఫోర్ జీరో. ఇట్లా ఎంతమంది చేసి ఎంత సంపాదిస్తున్నాడో ఇతన్ని ఎమ్మడే సస్పెండ్ చేయాలి సార్.
అన్నగడ్డ.